నా పేరు మాదగుని సైదులు గౌడ్, నిరుద్యోగ ప్రైవేట్ పీటీ టీచర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో వ్యాయామ విద్య పూర్తిగా నిర్లక్ష్యం అయిపోయింది. గత తొమ్మిది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో విద్యతో పాటు విద్యలో అంతర్భాగమైనటువంటి వ్యాయామ విద్య పూర్తిగా నిర్లక్ష్యం అయిపోయింది, దాన్ని పట్టించుకోలేదు. మరి వాళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాగానే, టీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే మన తెలంగాణ రాష్ట్రంలో విశ్వ క్రీడల వేదిక చేస్తా, ఇక్కడ ఒలింపిక్ క్రీడలు కూడా పెడతా అని చెప్పని కేసీఆర్ ప్రగల్భాలు పలికిర్రు. ఆ తర్వాత కేటీఆర్ గారు కొత్తపేట జరిగిన ఒక ప్రోగ్రాం ఫంక్షన్లో ఆయన కేటీఆర్ గారు మాట్లాడుతూ ప్రతి పాఠశాలకు ప్రైమరీ నుంచి పీటీ పోస్టును భర్తీ చేస్తాను కేటీఆర్ గారు చెప్పడం చెప్పడం జరిగింది. వారు చెప్పిన మాటలు నీటి మాటలు అయిపోయినాయి. వారు ఈ తొమ్మిది సంవత్సరాల పాలనలో ఖాళీ ఒక నాలుగు వందల పీటీ పోస్టులు మాత్రమే భర్తీ చేశారు. ఈరోజు రాష్ట్రంలో నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఒకటి ఉన్నత పాఠశాలలు ఉంటే అందులో పీఈటీ పీడీ కలిపేసి మొత్తం మూడు వేల వరకు పనిచేస్తున్నారు. ఇంకా పదహారు వందల ఖాళీలు ఉన్నాయి. పదహారు వందల ఖాళీలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో మొన్న ఇచ్చినటువంటి డిఎస్సిలో ఎన్నికలు ఎన్నికలకు వెళ్తున్నాం అనే ఉద్దేశంతో కేసీఆర్ ప్రభుత్వం ఒక DSC ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో DSC వేసింది. ఆ DSC నోటిఫికేషన్లో నూట అరవై నాలుగు పీటీ పోస్టులు మాత్రం ప్రకటించడం జరిగింది. ఈ నూట అరవై నాలుగు పోస్టులు ప్రకటించడం వలన రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో జిల్లాకు రెండు మూడు ఒకటి పన్నెండు జిల్లాలకు జీరో పోస్టులు చూపించడం జరిగింది. ఇరవై జిల్లాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకు జీరో పోస్టులు పోస్టులు లేకుండా పోయినాయి. మరి ఖాళీ లేకనా ఈరోజు రాష్ట్రంలో పదహారు వందల డెబ్బై నాలుగు ఉన్నత పాఠశాలలు ఖాళీగా ఉన్నప్పటికీ ఖాళీ నూట అరవై నాలుగు ఎందుకు భర్తీ చేస్తావు? తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది ఈ ఖాళీ ఈ పోస్టుల కొరకేనా? ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు నాలుగు వేల పీటీ పోస్టులు భర్తీ చేస్తామంటే వద్దని అడ్డుకున్నది ఈ దద్దమ్మలు, ఈ దొంగలు, ఈ హరీష్ రావు కేటీఆర్ కాదా? ఆ రోజు ఈ దొంగలు పోయి వద్దని అడ్డుకొని మా రాష్ట్రం మాకి మేము దోచుకుంటాం, మేము మేము ఫామ్ హౌస్లు కట్టుకుంటాం అని చెప్పని అని అదే పని చేసిర్రు ఈ లంగలు. ఈరోజు మొత్తం విద్యా వ్యవస్థను మొత్తం ఆగం చేసిర్రు. కాబట్టి ఈరోజు ఎన్నికల ఎన్నికలలో మొన్న ఎన్నికల్లో గద్దె దించినాం, క్రియాశీలకంగా పోరాడినాం, ఫైట్ చేసి గద్దె దించినాం, ఈ అసమర్థ ప్రభుత్వాన్ని దించేసినాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో వచ్చేటప్పుడు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది, ప్రతి పాఠశాలకు పీఈటీ పోస్టును భర్తీ చేస్తా అని చెప్పన్నది. మేమేమంటున్నాం, ప్రైమరీ నుంచి ప్రైమరీ పాఠశాలలకి, ప్రాథమిక ఉన్నత పాఠశాలలకి, ఉన్నత పాఠశాలలకి విద్యా వ్యవస్థలో ప్రైమరీ నుంచి పీజీ వరకు సమూలంగా ప్రధాన ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉండాలి. ఈరోజు ఈరోజు ఒక విద్యా సంస్థ పీ కేజీ నుంచి పీజీ వరకు ఏ విద్యా సంస్థ పర్మిషన్ కావాలన్నా మొట్టమొదటి ప్లే గ్రౌండ్ అడుగుతారు, ఒక పీఈటీ పోస్ట్ని చూపించమంటారు. ఈ రెండింటిని చూపించాలి. కానీ అవి పేపర్ వరకు మాత్రమే పరిమితమవుతున్నాయి. ఇందులో ఇక్కడికి కార్యాచరణ ఒక ఉద్యోగం కాడికి వస్తే కార్యాచరణ జరగట్లేదు. మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం హై స్కూల్ వరకైనా ఈరోజు పదిహేను వందల పీఈటీ పోస్టులను శాంక్షన్ చేసి ఈ ఈ అనుబంధ DSC నోటిఫికేషన్లో భర్తీ చేయమని చెప్పేసి అని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. వాళ్ళు ఇచ్చిర్రు, వాళ్ళు ఇచ్చిన మాటని మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం కొరకు మేము ధర్నా చేయట్లే, నిరసన చేయట్లే. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే విద్య మీద సమీక్షలు జరిపింది. ప్రతి తండాలో, ప్రతి గ్రామ పంచాయతీలో ఒక పాఠశాల ఉండాలని చెప్పిన ఒక విషయాన్ని చెప్పింది. అంటే విద్యకు ప్రాధాన్యత కల్పిస్తున్నది ప్రభుత్వం కాబట్టి, ఆ ప్రభుత్వం సానుకూలంగా విద్య పట్ల వ్యవహరిస్తుంది కాబట్టి ఆ ప్రభుత్వాన్ని మేము అభినందిస్తూ ఒక ఈ అనుబంధ DSC నోటిఫికేషన్లో మా పదిహేను వందల ఉన్నత పాఠశాలలో పీటీ పోస్ట్ శాంక్షన్ చేసి ఇప్పుడు ఇందులో భర్తీ చేయమని చెప్పి అడుగుతున్నాం. ప్రైమరీ నుంచి అప్పర్ ప్రైమరీకి అన్నింటిలో కూడా కావాలి, కానీ అది దశల వారీగా భవిష్యత్తులో ఇంకా ఐదు సంవత్సరాల పరిపాలన టైం ఉంది, దశల వారీగా వాటిని భర్తీ చేసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం వీటిని భర్తీ చేయడం అడుగుతున్నాం. నాలుగు వందల నాలుగు జూనియర్ కళాశాలలు ఉన్నాయి. అందులో గత ప్రభుత్వం తొంభై ఒక్క ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ నోటిఫికేషన్లో లోపాల వలన అది కూడా కోర్టుకు వెళ్ళి ఆగిపోయింది. ఇప్పుడు అందులో మూడు వందల ఎనిమిది ఫిజికల్ డైరెక్టర్ పోస్టులను కూడా ఈ ప్రభుత్వం భర్తీ చేయాలని చెప్పేసి అడుగుతున్నాం. రేపు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. ఈరోజు పీటీ శిక్షణ పొందిన అభ్యర్థులు రాష్ట్రంలో లక్ష మంది ఉన్నారు. ప్రతి ఒక్క అభ్యర్థి వారి కుటుంబం ఓట్లు ఐదు ఐదు ఓట్లు ఉన్నాయి, ఐదు లక్షల ఓట్లు ఉన్నాం. ఒక ఒక అభ్యర్థి పది ఓట్లను ప్రభావితం చేయగలుగుతాడు. పదిహేను లక్షల ఓట్లు ఉన్నాయి. ఈ రోజున్న పదిహేడు కాన్స్టిట్యున్సీలో ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా ఇరవై వేల ఓట్లను మేము ప్రభావితం చేయగలుగుతాం. గెలుపు ఓటములు మా మీదనే ఆధార ఆధారపడి ఉన్నాయి. మీ ఈరోజు ఎవరు ఏది గెలవాలన్నా ఇవాళ మా చేతుల్లోనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ని అభివృద్ధి చేయండి, డెవలప్ చేయండి, ఖచ్చితంగా మా మా సంపూర్ణ మద్దతు తీసుకోండి అని చెప్పేసి అని ప్రభుత్వానికి మేము విన్నపం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గత ప్రభుత్వం క్రీడా ప్రాంగణాల పేరుతోటి వంద కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. ఏం పెట్టిందా అంటే ఏం పెట్టలే క్రీడా ప్రాంగణాలలో. కాబట్టి ఆ క్రీడా ప్రాంగణాల్లో కూడా ఈ ప్రభుత్వం ఒక వాలంటీర్ని కానీ ఒక కోచ్ని కానీ ఆ గ్రామానికి సంబంధించిన ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసినటువంటి అభ్యర్థికి ఒక పదివేలు పదిహేను వేలు జీతం కేటాయిస్తూ అందులో ఒక కోచ్కి నియమించాలని చెప్పేసి అది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మెగా DSC ఇప్పుడు రేపు మాపు DSC రాబోతుంది అంటున్నారు. మెగా డిఎస్సిలో అనుబంధ నోటిఫికేషన్లో ఖచ్చితంగా పదిహేను వందల పీఈటీ పోస్టులు శాంక్షన్ కొరకు ఈరోజు మేము ప్రభుత్వానికి విన్నవించడం కొరకు దీక్ష కూర్చున్నాము.
ఒక వ్యక్తికి సంపూర్ణంగా విద్య అందాలంటే మానసికంగా శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే విద్యార్థులు అనేవాళ్ళు అన్ని రంగాల్లో రాణించగలుగుతారు.
గత ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేసి అన్ని రకాల విద్యను ఆగం చేసింది. పీఈటీ పోస్టులు నింపుతా నింపుతామని పదేళ్ల పాటు నియామకాల కోసం ఏర్పడిన రాష్ట్రంలో వాళ్ళకంత నిరుత్సాహాన్ని మిగిల్చింది. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంటు నిరుద్యోగుల ఎజెండాతో, నిరుద్యోగుల మేనిఫెస్టోతో రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంటు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపుగా రెండు నెలలు కావస్తుంది. ఈ యొక్క నిరుద్యోగులకు న్యాయం చేసే విధంగా మన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఏర్పాటైంది. మెగా DSC వేస్తామని చెప్తున్నారు. ఇరవై వేల ఉద్యోగాలు నింపాలనేది విద్యార్థుల యొక్క ప్రధాన డిమాండు. ఇరవై వేలుగా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కంపల్సరీ నింపాలా. దానిలో భాగంగా PET పోస్టులు కూడా ప్రతి గవర్నమెంట్ హై స్కూల్లో, ప్రతి మోడల్ స్కూల్లో, ప్రతి గురుకుల పాఠశాలలో, ప్రతి కస్తూర్బా పాఠశాలలో ఎక్కడైతే హై స్కూల్ స్టాండర్డ్స్ మొత్తం ఉన్నాయో ప్రతి హై స్కూల్లో ఒక పీఈటీ నియమించాల్సిన అవసరం ఉన్నది. ఇది విద్యార్థుల కోసము, రాష్ట్ర బడ్జెట్ మీద ప్రభావితం పడుతుందని ఉద్యోగాలు నింపకుండా గత ప్రభుత్వం మోసం చేసింది. ఈ ప్రభుత్వం వచ్చింది నిరుద్యోగుల ఎజెండాతోటి. కాబట్టి ఆ నిరుద్యోగుల ఎజెండాలో భాగంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పీటీలంతా ఇందిరాపార్క వద్ద ఒకరోజు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ ధర్నా కార్యక్రమానికి నిరుద్యోగుల హక్కుల వేదిక తరపున నేను సంపూర్ణంగా మద్దతు తెలపడానికి ఇక్కడికి వచ్చాను. దాంతోపాటు ఒక ఫ్యాకల్టీగా కొన్ని లక్షల మంది విద్యార్థులకు పాఠం చెప్పిన ఒక గురువుగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కాబట్టి ఒక విద్యార్థి సంపూర్ణంగా అభివృద్ధి చెందాలంటే పాఠశాలల్లో పీఈటీల నియామకం కంపల్సరీగా అవసరము. ప్రతి ప్రతి రెండు వందల మంది విద్యార్థులు ఉన్నటువంటి దాంట్లో ప్రతి పీఈటీ కంపల్సరీ ఉండాలన్నటువంటి ఒక నియమం ఉంది. పాఠశాలకు పర్మిషన్ ఇవ్వాలంటేనే పీఈటీ అనేది కంపల్సరీ ఉండాలా. కాబట్టి పీఈటీ పోస్టులు అన్ని పాఠశాలల్లో తక్షణమే నింపండి. విద్యా వ్యవస్థను బాగు చేయండి. విద్యా వైద్యం బాగుంటేనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుంది. సంక్షేమ పథకాల పేరుతో విద్యా వ్యవస్థకు తూట్లు తూట్లు పడవకండి. మీ సంక్షేమాన్ని తగ్గించుకొని, అవసరమైతే తగ్గించుకొని విద్యా వ్యవస్థను బాగు చేసే ప్రయత్నం చేయండి. పాఠశాల విద్యను ముందుగాల బాగు చేయండి. కాలేజీ విద్యను బాగు చేయండి. డిగ్రీ కాలేజీలు బాగు చేయండి. యూనివర్సిటీలలో ఉన్నటువంటి మొత్తంగా స్టాఫ్ను మొత్తం నింపండి. యూనివర్సిటీలలో ప్రొఫెసర్ పోస్ట్ నింపండి. మెగా DSC కండక్ట్ చేయండి. లెక్చరర్ పోస్టులు నింపండి. మొత్తంగా అన్ని రకాల ఉద్యోగాలు నియమించి ప్రభుత్వ పాఠశాల వైపు, మొత్తం ప్రైవేట్ రంగం వైపు చూస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలను బాగు చేయాలా. ఇవాళ ఢిల్లీ గవర్నమెంట్ పోయి చూడండి, అద్భుతంగా ప్రైవేట్ స్కూళ్ళు బంద్ పెట్టి మళ్ళీ ప్రభుత్వ బడుల వైపు అడుగులు వేస్తున్నారు. ఆ విధంగా తీర్చిదిద్దాలంటే కంపల్సరీగా ప్రతి పాఠశాలలో పీఈటీ ఉండాలా. సంపూర్ణంగా ఎంప్లాయీస్ ఉండాలా, టీచర్లు ఉండాలా, అన్ని రకాల టీచర్లు ఉన్నప్పుడు అది అభివృద్ధి చెందుతుంది. కానీ వాళ్ళకి సంపూర్ణంగా మద్దతు తెలుపుతా ఉన్నాను. వాళ్ళ ఖాళీలుగా ఉన్నటువంటి పదిహేను వందల పదమూడు పోస్టులతో పాటుగా ప్రతి పాఠశాలలో కనుక నింపితే రెండు వేలకు పైన ఉద్యోగాలు నింపడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తక్షణమే రెండు వేల ఉద్యోగాల పైన ఈ మెగా డిఎస్సిలో వీళ్ళ పోస్టులు కంపల్సరీ ఉండే విధంగా చేయాలా. చేయకపోతే ఇవాళ ఇందిరాపార్క కాడ దీక్ష చేసి నిరసన తెలిపారు. లేదంటే లక్ష మంది లక్ష మందితో అసెంబ్లీ ముట్టడిస్తారు, సెక్రటేరియట్ ముట్టడిస్తారు. వాళ్ళ హక్కుల సాధన కోసం రాష్ట్రం మొత్తం కదిలొస్తుంది. తొందరలోనే మీకు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికలలో మీ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరాలంటే నిరుద్యోగుల పక్షాన మీ ప్రభుత్వం ఆలోచన చేయాలా. మీరు ఒట్టొట్టి హామీలు ఇవ్వడం కాదు, ఈ హామీలను కంపల్సరీగా మేనిఫెస్టో అమలు చేసే విధంగా మీరు ప్రణాళిక రూపొందించండి. మెగా డిఎస్సిలో పీఈటీలను భర్తీ చేయాలని నేను ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు ఫిబ్రవరి ఒకటో తారీఖు రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్న అన్ని పీఈటీ కాలే పోస్టులను కూడా భర్తీ చేయాలని చెప్పని టీయూపేట అధ్యక్షుడైనటువంటి శ్రీ సైదులు గౌడ్ గారి ఆహ్వానం మేరకు మేమందరం కూడా ఇక్కడ గెదర్ అయ్యాము. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే ఫస్ట్ మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు జీవో నెంబర్ సిక్స్ అని చెప్పి సెప్టెంబర్లో ఇవ్వడం జరిగింది. దాని ప్రకారము డెబ్బై ఐదు మంది విద్యార్థులు సిక్స్ టు టెన్త్ ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో డెబ్బై ఐదు మంది విద్యార్థుల పైన ఉన్నటువంటి ప్రతి పాఠశాలలో కూడా ఒక పీఈటీ పోస్టు మంజూరు ఉంటుంది. కానీ ఆ జీవో శాంక్షన్ చేసినటువంటి ప్రభుత్వము దాన్ని పట్టించుకోలేదు. అలా పట్టించుకోకపోవడం వల్ల కేవలం ఈరోజు కేవలం నూట అరవై రెండు పోస్టులు మాత్రమే వేకెన్సీ చూపించడం జరిగింది. సుమారు ఎనభై వేల మంది యూజీడీపీడీ కావచ్చు, బీపీడీ కావచ్చు, వివిధ రకాల వ్యాయామ విద్యకు సంబంధించిన కోర్సులందరూ కూడా అభ్యసించి ఉన్నాం. కానీ మాకు ఇచ్చినటువంటి పోస్టులు కేవలం నూట అరవై రెండు మాత్రమే ఆ DSC రెండు వేల ఇరవై మూడులో ప్రకటించారు. అందులో పన్నెండు జిల్లాలల్లో రెండు లోపు పోస్టులు మాత్రమే ఉన్నాయి, అంటే సున్నా కానీ ఒకటి కానీ రెండు కానీ. అందులో మాకు మగవాళ్ళమైనటువంటి పురుషులకు ఒక పోస్టు కూడా లేదు. ఈ విధమైనటువంటి డిఎస్సిని రాయడం కోసం మేమైతే తెలంగాణ కోసం మేము పాటుపడలేదు. ఇంకొకటి, మాకు రెండు వేల మూడులో మాకు నూట అరవై రెండు పోస్టులు చూసి మాకు అన్యాయం చేసి ప్రతి విషయంలో కూడా వ్యాయామ విద్యను పక్కకు పెట్టారు కాబట్టి ఆ ప్రభుత్వం పోవాలని మేము ఊరూరా తిరిగి ఆ ప్రభుత్వం గురించి ప్రచారం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మాకు న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో మేము కాంగ్రెస్కు మద్దతు ఇచ్చి మరి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. ఈ వ్యాయామ విద్య ఉపాధ్యాయుల యొక్క పాత్ర ఎంతో విధంగా ఎంతో ఉంది అందులో. కానీ ఈరోజు ఆ జీవో నెంబర్ సిక్స్ని అమలు చేసినట్లయితే ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు పోస్టులు ఇమ్మీడియట్గా శాంక్షన్ ఇచ్చి ఆ భర్తీకి DSC నోటిఫికేషన్ ద్వారా ఇచ్చి మా అందరికి కూడా న్యాయం చేయవచ్చు. మేము ఈరోజు దీక్ష చేస్తున్నామంటే మిమ్మల్ని వేడుకుంటున్నాం, మా సమస్యని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ దీక్షని ధర్నాగా మార్చకుండా ఉండాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వానిదే.
మోడల్ స్కూళ్ళు ఉన్నాయి మన రాష్ట్రంలో. ఈ మోడల్ స్కూల్స్లలో ఒక్క పోస్టు కూడా ఇంతవరకు ఫిలప్ చేయలేదు. నూట తొంభై నాలుగు పైగా ఉన్నటువంటి మోడల్ స్కూళ్ళల్లో ఒక్క పీడీ పోస్టు కూడా శాంక్షన్ కాలేదు, వాటిని భర్తీ చేయలేదు. ఎందుకు? ఏ మోడల్ స్కూళ్ళల్లో కేవలం టీచింగ్ మాత్రమే ఉందా? మరి ఆ పనిచేస్తున్నటువంటి టెంపరీ బేసిస్లో పీడీ పోస్ట్ ఎట్లా ఇచ్చారు? సర్వీస్ రూల్స్ లేవు, పీడీ పోస్ట్ శాంక్షన్ లేదు, మరి ఆ పోస్ట్కి శాలరీ ఎట్లా ఇస్తున్నారు? మరి అదేవిధంగా ఇప్పుడు ట్రిప్ కింద గురుకుల పాఠశాలల్లో గతంలో రెండు వేల పదిహేడులో ఇచ్చినటువంటి ఆరు వందల పదహారు పోస్టులు నింపకపోగా ఆ కోర్టు కేసుని అడ్డం చూపించి ఇంకా వేకెన్సీ ఉన్నటువంటి మూడు వందల అరవై పైన పోస్టులను ఇప్పటి వరకు కూడా నింపడం కోసం నోటిఫికేషన్ ఇవ్వడానికి ట్రిప్ ముందుకు రావట్లేదు. మరి కొత్త బోర్డు దేనికి? టీఎస్పీఎస్సీ తప్పు చేసింది, మరి కొత్త బోర్డు ఏర్పడ్డది, మరి మీ బోర్డు సభ్యులు ఏం చేస్తున్నట్టు? సమస్యలను ఎందుకు సాల్వ్ చేయట్లేదు? ఇన్ని సమస్యలు ఉన్నటువంటి మా వ్యాయామ విద్యకే వచ్చినాయా? వేరే టీచర్ పోస్టులకు రాకుండా మాకు మాత్రం ఎందుకు ఈ మొండి చేయి చూపిస్తున్నారు? మేము ఈ రాష్ట్రంలో అంతర్భాగం కాదా? మేము ప్రొఫెషనల్ కోర్సులను చేయలేదా? జాతీయ విద్యా చట్టం R T act two thousand nine ప్రకారం ఆరో తరగతి నుంచి ఉన్నటువంటి ప్రతి పాఠశాలలో కూడా వ్యాయామ విద్య ఉండాలని చెప్పినా కూడా దానికి మీరు విలువ ఇయ్యరు. ఆ తర్వాత వచ్చినటువంటి కొత్త న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవై ప్రకారం కూడా వ్యాయామ విద్య ప్రైమరీ ప్రీ ప్రైమరీ స్కూల్ నుంచి కూడా ప్రవేశపెట్టడం జరిగింది. యోగా కావచ్చు, క్యాలిస్థెనిక్స్ కావచ్చు, వివిధ రకాల వ్యాయామ విద్యకు సంబంధించినటువంటి యాక్టివిటీస్ కావచ్చు, వాటినన్నింటిని ఎవరు కండక్ట్ చేస్తారు? మరి కండక్ట్ చేయాలంటే వ్యాయామ విద్య ఉపాధ్యాయుడు ఏడి? అందుకనే మేమంతా కూడా ప్రభుత్వాన్ని ఈరోజు వేడుకుంటున్నాం ఏంటంటే మా వ్యాయామ విద్యకి విలువనివ్వండి. తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో మీరు పథకాలలో ఎక్కడో చూడాలని కోరుకోవడం కాదు, దానికి తగ్గ కార్యాచరణ మీరు చేయాలి. దేశాన్ని ప్రపంచంలో అథ్లెటిక్స్ కావచ్చు, వేరే వేరే గేమ్స్ కావచ్చు, ఒలింపిక్స్కి పంపిస్తున్నాం. అక్కడ మనం నెంబర్ వన్ రాలేదే అని బాధపడడం కాదు, ఇక్కడ మీరు చేయాల్సింది చేయండి. ఇక్కడ మీరు చేయాల్సింది చేస్తే మా బాధ్యత మేము చేస్తాము, అప్పుడు ఆటోమేటిక్గా రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి ప్రతి పాఠశాలకు వ్యాయామ విద్య ఉపాధ్యాయుడు ఉండే వరకు కూడా మేము ఈ దీక్షను కొనసాగిస్తాము. ఈ దీక్షను కనుక మీరు లైట్ తీసుకుంటే, అంటే దీన్ని పట్టించుకోకపోతే మాత్రం ధర్నాగా మారుస్తాం. కాబట్టి ఖచ్చితంగా మా పట్ల మీరు సానుకూలంగా వ్యవహరించి మాకు న్యాయం చేస్తారని ఈరోజు మేము ఆశిస్తున్నాం.
పదిహేను వందల పీఈటీ పోస్టులను వెంటనే, మూడు వందల ఎనిమిది పీఈటీ పోస్టులను వెంటనే, మూడు వందల ఎనిమిది పీఈటీ పోస్టులను వెంటనే.